హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నేను అటుకులు వడలు చేసి చూపిస్తానండి. ఈ అటుకులు వడలు చాలా బాగుంటాయి. ఇలా ఒక కప్పు అటుకులు తీసుకున్నాను నేను. తీసుకుని శుభ్రం కడుక్కోవాలండి. వాటర్ వేసుకుని ఒక 4-5 సార్లన్నా కడుక్కోండి నీట్గాని. కడుక్కుని ఇలా తెచ్చుకున్నాను నేను. కొద్దిగా వాటర్ వేస్తున్నానండి, ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసి ఇలాగ ఒత్తి పెట్టుకోవాలండి. మూతేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టాలి, నానతీయండి మంచిగాని. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇలా నానిపోయినాయి. ఇవన్నీ బాగా మెత్తగా మనం చేతితో ఇలాగా కలుపుకోవాలండి. మనం కలుపుతుంటే నాని కదండి, మెత్తగా అయిపోద్ది, పిండిలాగా అయిపోద్దండి. చూడండి, ఇలా మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సేమ్ మనం మినపళ్ళకి ఎలాగ వేసుకుంటాం అలాగే అండి. కొద్దిగా పచ్చిమిర్చి, నేను కరివేపాకు కూడా వేసానండి సన్నగా కట్ చేసి, కొత్తిమీర, జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్కలు వేసానండి. అల్లం ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. తగినంత సాల్ట్, పెసరపప్పు నానబెట్టి వేసానండి నేను. ఇలా పెసరపప్పు వేసుకోవడం వల్ల కూడా బాగుంటాయి వాళ్ళు. నేను ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి, కొద్దిగా వేసాను. పెరుగు కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలండి. ఒక 2 స్పూన్లు బియ్యం పిండి కూడా వేసానండి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి మంచిగానే. మిగతా పెరుగు కూడా వేసాను నేను. చిన్న అంత ఇలా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా వస్తుందండి పిండి మంచిగానే. కలుపుతుంటే మనం కలుపుతాం బట్టే ఉంటుందండి. మరో పక్క ఆయిల్ పెట్టుకున్నాను నేను. ముందు ఇలాగా కొంచెం రౌండ్గా చేసుకోవాలండి. చేసుకుని మనం ఇలా వడల్లా ఒత్తేసుకోవడం అండి. మధ్యలో ఓలు పెట్టుకోవాలండి. చుట్టుపక్కల ఏమన్నా బీటలు వస్తే ఇలా ఒత్తుకుంటే సరిపోద్దండి, ఏమి రావు. లేదంటే ఇడిపోయినట్టు అయిపోతాయండి, పగుళ్ళు వచ్చినట్టు. చూడండి, మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి. ఇది మనం పొద్దున్న టిఫిన్ లాగైనా, సాయంత్రం మధ్యాహ్నం టిఫిన్ లాగైనా కూడా చేసుకోవచ్చండి, బాగుంటాయి వాళ్ళు. ఆయిల్ హీట్ అయిందండి, నేను వడలు వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మరీ హైలో పెట్టకూడదండి, అలాగని సిమ్లో కూడా పెట్టకూడదు. బాగా సిమ్లో పెడితే మొత్తం నూనె పీల్చేసుకుంటాయండి ఇవి. చూడండి, మనకు పక్క కాలేక రెండో పక్క ఇలా తిప్పుకోవాలి. కొంచెం తిప్పుకుంటా కాల్చుకోవాలండి వీటిని. చూడండి, కలర్ వచ్చినాయిగా తీసుకోవచ్చు. మిగతాయి కూడా అన్నీ వేసుకోవాలండి. మొత్తం తీసుకున్నాకనే కొంచెం నూనె అంతా ఇలా ఒత్తుకుంటే పక్కకి మొత్తం గారెలు ఉన్నది అంతా వచ్చేద్దండి.
మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు గబగబా గారెలు కావాలంటే ఇది టైం పడుతుంది కదండి, ఇలా వేసి పెట్టచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇలా పెసరపప్పు అన్న కొద్దిగా శనగపప్పు అన్న వేస్తే కూడా చాలా బాగుంటాయండి వాళ్ళు. చూడండి, మిగతా అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. ఇలా కూడా తీసుకొచ్చండి. ఇలా తీసుకుంటే కూడా ఆయిల్ అంతా కిందకు వచ్చేద్ది అందులో వేసుకుంటేనే. చూడండి, మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.